దేవుని మాట చేత ఆకాశాన్ని సృష్టించారు దేవుడు. దేవుని మాట చేత భూమిని సృష్టించారు దేవుడు. దేవుని మాట చేత సూర్య చంద్రాదులను మొత్తం కూడా నక్షత్రాలను కూడా సృష్టించారు దేవుడు. బిడ్డారా, సృష్టి ఆయన చేతిలో ఉంటుంది. సృష్టి మన మాట వినాలి అంటే మనలో దేవుడు ఉండాలి. సృష్టి మన మాట వినాలి అంటే మనలో దేవుడు ఉండాలి. దేవుడు ఉన్నప్పుడు, దేవుని మాట మనలో ఉన్నప్పుడు, యేసే మనలో ఉన్నప్పుడు కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. Repalle దగ్గర ఊరు ఉంది. ఆ ఊరిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటి ప్రార్థన అదే నాకు. దేవుడు చెప్పడం గురించి చెప్తున్నా దీన్ని ఉదాహరణ. ఇలా ప్రార్థనకి చాలా పెద్ద గ్రౌండ్, 600 మంది 700 మంది వచ్చిన మొట్టమొదటి ప్రార్థన అదే. చేసినప్పుడు నేను ప్రార్థన దేవుని వాక్యం చెప్పా. ప్రార్థన కోసం ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఎవరో ఉంటే రమ్మని చెప్పా ముందుకి. అలా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని శక్తి కనపట్లా. ఇదంతా ఎందుకు నాకు దేవుని శక్తి కనపడింది, నేను దేవుని సేవ చేసి, నేను ప్రభు సేవ చేసి ఎందుకు ఉపయోగం లేదు కదా, ఏం లాభం లేదు, ఏం చేయాలో నేను దేవుణ్ణి అడుగుతా. నా మనసు దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది నాది మనసు. ప్రభువా అని మాట్లాడుతున్నాను నేను ప్రభుతో. ప్రభువా, నాకు ఉద్యోగం ఇచ్చావు, మంచి ఉద్యోగం, నేను బతుకుతా కదయ్యా, ఎందుకు ఈ సేవ, ఎందుకు, నువ్వు ఉంటే నేను ఉంటా, లేకపోతే నేను వెళ్ళిపోతా, నేను ఉండను, మీరు లేనిదే నేను ఉండను, ఇక్కడ సేవ చేయలేను నేను, నా వల్ల ఏమవుద్ది, నా వల్ల ఏం కాదు. దేవుని పరిచర్య, స్వస్థతలో వాక్యం చెప్పాలంటే మీరు ఉండాల్సిందే అని నేను దేవుణ్ణి ప్రాధేయపడి అడిగినప్పుడు అంతకుముందు నేను ఏం చేశానంటే జనాలందరూ కూడా నిలబడమని చెప్పి ఈ మాట మాట్లాడుతున్నా దేవునితో. అందరూ నిలబడ్డారు. అప్పుడు దేవుడు వచ్చి నా చేయి పట్టుకున్నారు. అంటే ఆయన కనపడ్డం, ఆయన స్పర్శ మాత్రమే తగులుతుంది మనకి. స్పర్శ దేవుడు పట్టుకున్నాడు. బండపారిపోయింది చెయ్యి, ఒళ్ళంతా బండపారిపోయింది. ఎక్కడికో వెళ్ళిపోతున్నా, తేలిపోతున్నా, ఎక్కడికి వెళ్ళానో నాకే తెలియదు. వెళ్ళిపోయా, మేఘాల్లోకి వెళ్ళిపోయా. మోతలు వినపడుతున్నాయి కింద. అమ్మో కొంచెం మెలకు వచ్చి ఏంటబ్బా మోతలు వినపడుతున్నాయి అని కళ్ళు తెరిచి చూసేవారికి అందరు కింద పడి కొట్టుకుంటున్నారండి. దేవుని మాట చూసారా? నా అంతట నేను కింద పడి కొట్టుకుంటా ఉంటే అప్పుడు కూడా నాకు డౌట్ వచ్చి ఇదేం తిట్ట పడిపోయారు నేను. అది అప్పుడు స్వస్థారాధనలు ఎక్కడా లేవు, చాలా తక్కువ. స్వస్థారాధనలు ఎక్కడా లేవు, తక్కువ.
అందరూ వాక్యం చెప్పుకుంటూ పోయేవాళ్ళే కానీ స్వస్థారాధన మాత్రం చాలా తక్కువ. దేవుడు నన్ను అప్పుడు ఎన్నుకున్నారు. నేను అందరూ పడిపోయి కొట్టుకుంటే వీళ్ళందరూ లేచి నన్ను ఎక్కడ కొడతారు అని ఉద్దేశం అట్లా ఉంటుంది కదా, మానవుని ఉద్దేశం కదా అని ఉద్దేశం. ప్రభువా నేనేం చేయను, వీళ్ళందరూ పడిపోయారు, నాకేం తెలియదు, ఏం చేయమంటావు అని ప్రభువుని అడిగా. నా చెవి దగ్గరకు వచ్చి చెప్పారండి, నా నామను నువ్వు లేపు అన్నాడు. అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు నజరేయుడైన యేసు నామం లే అనగానే మొత్తం లేచిపోయారండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుని యొక్క పరిచర్య అంటే నాకు ఎంత ఆశ కలిగిందో అప్పటి నుంచి నేను వెళ్ళిన తిరిగి ప్రతి సంఘములోనూ కూడా అద్భుతాలు చేయటమే చేయటం ప్రియులారా. దేవుని మాట చూసారా? నా సొంత మాట కాదుగా, దేవుడు చెప్తే నేను చేశా అంతే. చూసారా కార్యం జరిగింది. అట్లాగే మోషేని దేవుడు ఏం చేశారు? బండను కొట్టు అన్నారు, కొట్టాడు. కాలువల వలె నీళ్లు ప్రవహించాయి పుష్కలంగా. వాళ్ళు పశువులు మొత్తం కూడా తృప్తికరంగా తాగి బయలుదేరారు మళ్ళీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అది అట్లా ఉంటాయి దేవుని అద్భుతాలు. దేవుని గురించి, దేవుని అద్భుతాల గురించి, ఆయన శక్తిని గురించి తెలిస్తే దేవునిలో అడుగుపెట్టిన వాళ్ళు వెనక్కి పోలేరండి, వెనక్కి పోలేరు. నాకు అప్పటి నుంచి దేవుడంటే ఆశ పెరుగుతూనే వచ్చింది కానీ తగ్గల. ఎందుకంటే దేవుని యొక్క అద్భుతాలు, దేవుని యొక్క శక్తి అంటే నాకు అంత ఆశ. దేవుని అద్భుతాలు అంటే అంత ఆశ. మనం ఆశ కలిగి ఉండాలి. దేవుని వాక్యం అన్నా దేవుని అద్భుతాలన్నా ఆశ కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని అద్భుతాలు నాకు చేస్తాడు దేవుడు అని నీకు ఆశ కలిగి ఉంటుందో అప్పుడే నీకు అద్భుతం చేస్తాడు, లేకపోతే చేయలేడు ఆయన. నీకు ఆశ ఉండాలిగా. అర్థమవుతుందా? స్వస్థ ప్రార్థనప్పుడు మీకేం ఆశ ఉండాలి? నాకు స్వస్థ వస్తుంది, నాకు స్వస్థ వచ్చింది అని మీకు ఆశ ఉండాలి ముందు. అని ఆశతో మీరు వస్తే ఇప్పుడు నీకు స్వస్థ వస్తుంది, లేకపోతే రాదు. అర్థమవుతుంది అనుకుంటాను. అర్థమవుతున్న చేతులు పోగతండి. ఆశ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.